హలో ఫ్రెండ్స్, ఈరోజు మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. సాధారణంగా మనకు కలలు వస్తూ ఉంటాయి. ప్రతిరోజు కొందరికి వస్తూ ఉంటాయి, కొందరికి అప్పుడప్పుడు అంటే గాఢ నిద్రలో చేరుకున్నప్పుడు మాత్రమే కొందరికి కలలు వస్తూ ఉంటాయి. అయితే ఆ కలలు ఎంతవరకు నిజం? కొంతమంది తెల్లవారుజామునే వస్తూ ఉండే కలలు నిజమవుతాయి అని మన పెద్దలు చెప్తూ ఉంటారు. మరి కలల గురించి ఈరోజు మనం కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకోబోతున్నాం. సో దాని గురించి తెలుసుకోవాలంటే ఈ వీడియో పూర్తిగా చూడాల్సిందే. కలలో కుటుంబ సభ్యులు కనిపిస్తే అదృష్టమా దురదృష్టమా? మనం ఎక్కువగా దేని గురించి ఆలోచిస్తే అదే మన కలలోకి వస్తుంది. అది కలలోకి వస్తే ఖచ్చితంగా జరుగుతుందని భావించే వాళ్ళు ఉన్నారు. అయితే ఒక విషయం గురించి కాకుండా మీ కుటుంబ సభ్యుల్లో ఎవరెవరు మీ కలలోకి వస్తే ఏమేం జరుగుతుందో మీకు తెలుసా? మన పూర్వీకుల నుంచి ప్రచారంలో ఉన్న ఆచారం ప్రకారం మన కుటుంబ సభ్యుల్లో ఏ వ్యక్తి వస్తే ఎటువంటి పరిణామాలు సంభవిస్తాయో ఒకసారి తెలుసుకుందాం. కలలో తల్లిదండ్రులు కనిపిస్తే శుభవార్తలు అంటే గుడ్ న్యూస్లు వింటారు. కలలో అత్త చనిపోయినట్టు వస్తే అధిక ధనలాభం కలుగుతుందట. కలలో సోదరుడు కనిపిస్తే గౌరవం అలాగే కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయట. కలలో అన్నదమ్ములు డబ్బులు ఇచ్చినట్టు లేదంటే అలా డబ్బుల గురించి ఏదైనా జరిగితే ధనలాభం చేకూరుతుంది. అది అన్నదమ్ములు మాత్రమే. స్త్రీలకు కలలో భర్త కనిపిస్తే దీర్ఘ సుమంగళి ప్రాప్తం చేకూరుతుంది. భర్త కలలో కనిపిస్తే ఆ స్త్రీ పసుపు కుంకుమలతో సౌభాగ్యంతో వర్ధిల్లుతుందని ఎక్కువ కాలం పండితులు అంటున్నారు. కలలో తమ్ముడు కనిపిస్తే పెద్దలని గౌరవిస్తారు. కలలో అన్నా వదిన కనబడితే ఆనందకరమైన జీవితాన్ని పొందుతారు. ఇక సుఖ సంతోషాలు మీ ముంగిట్లో ఉంటాయి. భర్తకి భార్య కలలో కనిపిస్తే ధనలాభం, అంతేకాకుండా ఉద్యోగంలో ప్రమోషన్ లభిస్తుందని అర్థం. అంతేకాదు, కలలో ఇంకా చాలా వరకు మనకు అప్పుడప్పుడు కొన్ని శుభకార్యాలు ఇలాంటివి కూడా వస్తూ ఉంటాయి. చాలా వరకు మనకు ఏదైనా శుభకార్యాల్లో కానీ లేదంటే మనకు ఇంట్లోకి సంబంధించిన పెద్దవాళ్ళు కానీ వచ్చినా లేదా వాళ్ళకి ఏదైనా ప్రమాదం సంభవించింది అని వచ్చినా అది మనకు మంచి జరుగుతుందట. మరీ ముఖ్యంగా వారి యొక్క ఆయుష్ అనేది పెరుగుతుంది అని చెబుతూ ఉంటారు పెద్దలు. ఇదండి కలలకు సంబంధించిన విషయాలు. అది కూడా ఇప్పటి వరకు మనకు తెలియని కొన్ని ఆసక్తికరమైన విషయాలు అని చెప్పొచ్చు. సో ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.